Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran. Tiruppavai పదహారవ pasuram. నాయகనాయ్ నిன்ற నంద கோபனுடையா கோயில் காப்பானே கொடி தோன்றும் தோரணா வாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் அயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் என்னலேவாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழ பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் నీకేలోరెంబావాయ్. గోకులములో నెల్లరకు నాయకుడైన నందగోపుని భవనమును కాపలాకాయు భవనపాలక మమ్ము లోనికి పోనిమ్ము. జెండాలతోడను తోరణములతోనూ శోభించుచున్న ద్వారమును కాపాడు ద్వారపాలక మణులచే సుందరమైన తలుపులు గడియను తెరువుము. గోపబాలికలమైన మాకు మాయావియు మణివర్ణము గలవాడును అగు శ్రీకృష్ణ పరమాత్మ వినసొంపుగా ధ్వనిచేయు పర అను వాద్యము నిచ్చెదనని నిన్ననే మాకు మాట ఇచ్చి ఉన్నాడు. మాకు వేరొక ప్రయోజనాశయమే మాత్రము లేదు. పరిశుద్ధమగు భావముతో వచ్చితిమి. శ్రీకృష్ణుని మేల్కొనుపుటకు గానము చేయదలచి వచ్చినాము. స్వామి, నీవు ముందుగానే కాదని పలుకకుము. దగ్గరగా నొకదానినొకటి బిగువుగా కరుచుకొని నిలిచినయున్న తలుపులను నీవే తెరచి మమ్ములను లోపలకు పోనీయవలయను అని గోపికలు భవన ద్వారపాలకుని కోరిరి అని ఈ పాసుర భావము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.